దేవి ఎల్లమ్మ.
శివదేవి రేణుగా దేవి ఎల్లమ్మ.
ఏడంతల బోనం తల మీద పెట్టుకొని రేణుక ఎల్లమ్మ దేవి అద్దాన పడి దారి పట్టుకొని అడిగిలో వెళ్ళిపోతా ఉన్నది. కాకలు జురున్నది కారు అన్నబడి దారి పట్టుకొని అడిగిలో వెళ్ళిపోతా ఉంది మైరాస రేణుక ఎల్లమ్మ.
ఆ రామ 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 రామ.
ఆ ఎప్పుడైతే రేణుక దేవి ఎల్లమ్మ ఏడంతల బోనము తల మీద పెట్టుకొని అద్దాన పడి దారి పట్టుకొని అడిగిలో వెళ్ళిపోతా ఉంది రేణుక ఎల్లమ్మ దేవి.
ఆ
ఆ ఎప్పుడైతే అడిగిలో దారి పట్టుకొని వెళ్ళిపోతూ ఉండగా ఏడంతల బోనం మీద ఉన్నది అఖండ దీపం చుట్టుముట్టు లోకాలకు రాజ్యాలకు పట్టపగలైపోతున్నది.
ఆ
పక్కన కంచు కుప్పల కోట మీద పడుతున్నదమ్మా అమ్మా.
ఏ
తల మీద ఉన్న అఖండ దీపం క్రాంతి వచ్చి కంచు కుప్పల కోట మీద పడుతున్నదా దైవమా.
ఆ
కంచు కుప్పల కోట మీద పడ్డప్పుడు కంచు కుప్పల కోట ఏలేటి కుర్తా ఏగుడు కుర్తా ఏగుడు భార్య కార్తీక శిలమాదేవి, శిలమాదేవి కన్న కొడుకు పంచాల పలత్రోయి కుంచాల కులత్రోయి కార్తీక మహారాజు ఉన్నాడు. కార్తీక రాజు కళ్ళవార చూసినాడా. కార్తీక రాజు కళ్ళవార చూసిండు. ఏమంటుండు భగవంతుడు, ఎక్కడ చిత్రం ఉండొచ్చు బిడ్డలారా, ఎవరి మాయ ఉండొచ్చు, ఎన్నలేదు మన పట్నం అంతా పట్టపగలైపోతుంది. ఈ క్రాంతి ఎక్కడి నుంచి వచ్చిందనుకోని కార్తీక రాజు అరిచేతులు అంజనం కొట్టిండు. చుట్టుముట్టు లోకాలు కళ్ళవార చూసిండు. చుట్టుముట్టు లోకాలు కళ్ళవార చూసే వరకు అంజనం లోపల ఏమి తేలుతున్నదమ్మా. మట్టేడు మౌరవేలేటి మైరాస రేణుకా దేవి ఎల్లమ్మ సచ్చిన జమద గురుదేవుని లేపుకోవడానికి సత్యాన బోనమంట తీసుకుని వెళ్ళిపోతా ఉన్నది. ఈ సత్యాన బోనమంట తీసుకుపోయి ముండ్రాజు కన్ను చేస్తే ముండ్రాజు నిలబడతాడేమో. సత్యాన బోనం అందొద్దు నాయనా, సత్యాన బోనం ఎంగిలి వేయాలి, సత్యాన బోనము భంగము వేయాలరా నాయనా అనుకోని ఒకవేళ ఏము చేదునంటుండు. వలనాడు కంచుకుప్పల కోట ఏలేటి కార్తీక రాజునైనా ఎదురొమ్ము లోపల పిడికడు మట్టి తీసినాడు. మూడు మాయ బొమ్మలంట చేసినాడు. వాళ్ళ జీవులంట మోపిండు. వాళ్ళకు ఒకవేళ మాయ దూతలంట పేరు పెట్టిండు. ఓరి మాయ దూతల్లారా, ధనవడిలో రేణుక ఎల్లమ్మినంతల బోనం అంట ఎత్తుకొని తల్లి వెళ్ళిపోతూ ఉన్నది. సత్యాన బోనము భంగం వేయాలి బిడ్డో నాయనా.
సత్యాన బోనం భంగం చేయాలన్నప్పుడు సరమించి అనుకోని ముగ్గురు మైదులు ఎల్లమ్మకు అద్దాన అడవిలో అడ్డమెల్ల తిరిగినారు రామరామే.
అడ్డమెల్ల తిరిగినారు రామ రామే.
అడ్డమెల్ల తిరిగినారు రామరామో.
అడ్డమెల్ల తిరిగినారు రామ రామ.
అద్దానం అడవిలోన అడవిలోన
అద్దానం అడవిలోన అడవిలోన.
మరి ఎప్పుడైతే ఒకవేళ ముగ్గురు మైదుతలు ఎల్లమ్మకు అడ్డం తిరిగిరు అద్దానం అడిగి లోపల
ఆ
అడ్డం తిరిగినారు. మైదులు ఏమంటారు, అమ్మా ఓ దేవత ఎల్లమ్మ నీ తల మీద ఉన్న ఏంటి అమ్మాయి?
ఏ
అంత లోపల నాడు ఆడవిల్ల రేణుకా దేవి ఎల్లమ్మ ఏమంటుంది, బిడ్డలారా ఒరి మాయదూతల్లారా,
ఆ
నా తల మీద ఉన్నాయి ఎంతల బోనము, ఎంత బోనం అంటే వల్ల నైవేద్యం అన్నమే ఉంటది బిడ్డలారా ఇది.
ఏ
అన్నంత లోపల మాయదూతలు ఏమంటారు, అమ్మ రేణుకా ఎల్లమ్మ అన్నం లేకనే ఏడు పొద్దులు అవుతుంది, మాకు ఏడు మాపులు అవుతున్నది,
ఆ
దూపల ఉన్న పేగులేమో దుక్కటీలిపోతున్నాయి, మరి అన్నం లేహారం లేక ఏడు పొద్దులు అవుతుంది, ఏడు మాపులు అవుతుంది తల్లి దేవత,
ఆ
మాకు అన్నము పెట్టమమ్మా
ఏ
ఓ దేవత ఎల్లమ్మో.
ఆ
అన్నం పెట్టమన్నప్పుడు రేణుకా దేవి ఎల్లమ్మ ఏమంటుంది, బిడ్డలారా ఇది మీకు పెట్టే నైవేద్యం కాదు, ఇది మీకు పెట్టే అన్నము కాదు బిడ్డలారా.
ఆ
అద్దానవడిలో నా యొక్క నాదుడు ముని రాజు ప్రాణము రాలేక ప్రాణం రంగు పడిపోతున్నది, పోలేక ప్రాణమైన పొర్లాడిపోతా ఉన్నాడు. నా నాదుని లేపుకోవడానికి సత్యాన బోనము అంటారా నాయనా.
ఏ
ఓరి బిడ్డలారా మీరే అయ్యా
ఆ
అన్నంత లోపల ముగ్గురు మైదులు ఏమంటారు, అమ్మ రేణుకా ఎల్లమ్మ దేవి
ఆ
ఇవాళ ఆకలైన వారికి అన్నం పెడితే ఎంతో పుణ్యమమ్మ, దుపలైన వారికి నీళ్ళు పోస్తే ఎంతో పుణ్యమమ్మ ఎల్లమ్మ,
ఆ
మాకు అన్నమెట్ట ముహూర్తాన నీ భర్త నీకు ఒకడైపోతాడమ్మా,
ఏ
మాకు అన్నమెట్ట ముహూర్తాన భాగ్యాన నీ భర్త నీకు ఒకడైపోతాడని ఒకవేళ మాయదూతలంటా ఉన్నారైనా.
ఆ
అన్నంత లోపల రేణుకాదేవి ఎల్లమ్మ కళ్ళవార చూసింది, ఏమంట ఉన్నదైనా
ఆ
వాళ్ళన్న మాట కూడా నిజే ఉన్నట్టుంది. ఆకలైన వారికి అన్నం పెడితే ఎంతో పుణ్యము, దూపలైన వారికి నీళ్ళు పోస్తే ఎంతో పుణ్యం అంటుంది. కానీ ఎల్లమ్మ
ఆ
సత్యాన బోనము భంగమైపోతే రేణుకా ఎల్లమ్మ ఏమంట ఉందిరా నాయనా.
ఏ
సత్యాన బోన భంగమైపోతే నా యొక్క నాదు లేస్తాడా లేవడని ఎల్లమ్మ తెలవకపాయే.
ఆ
తల మీద ఉన్నది యంత్రాల బోనము ద్రణ మీద పెట్టినది ఎల్లమ్మో.
ధరణ మీద పెట్టినది ఎల్లమ్మ
ధరణ మీద పెట్టినది ఎల్లమ్మ.
తన మీద పెట్టినది ఎల్లమ్మ.
అన్నమెల్ల పెడతా ఉంది అమ్మవారే.
అన్న వెళ్ళ భర్త ఉంది అమ్మవారి.
అయ్యా అడవిల్ల రేణుక ఎల్లమ్మ
ఆడవిల్ల రేణుక ఎల్లమ్మ.
ఆ తల మీద ఉన్న బోనమంట దింపింది రేణుక ఎల్లమ్మ. ముగ్గురు మాయిదులు మూడు బోనాలు పెట్టింది రేణుక ఎల్లమ్మ దేవి.
ఆ
మూడు బోనాలు పెట్టింది రేణుక దేవి ఎల్లమ్మ. ఏమంట ఉన్నదైనా
ఏ
ఆ ఎంగిలైన బోనాలు తీసుకుంది, మిగిలిన బోనాలు తీసుకుంది అడవిల్ల రేణుక ఎల్లమ్మ దేవి.
ఆ
ఎల్లమ్మ దేవి ఏమంటుంది, నాదా ప్రాణేశ్వరి అద్దాడిలో ఎక్కడ వెళ్ళిపోతువయ్య నువ్వు, ఏ రాజమంటే వెళ్ళిపోతువయ్య నీవు
ఏ
అనుకోని ఎలుగ చెట్టు కింద వెయ్యారు తొవ్వలనే, ములుగ చెట్టు కిందనేమో మున్నూరు తొవ్వలున్నాయ్యా.
ఆ
నువ్వు ఏ తొవ్వల పోయినవు, నేను ఏ తొవ్వల రావాలి నాదా.
ఏ
ఓ నాద ప్రాణేశ్వర జమదగ్ని గురుదేవుడా అయ్యా
ఆ
అనుకోని అమ్మవారు రేణుకాదేవి ఎల్లమ్మ దాన అడివంతా కలదిరుగుతున్నదమ్మా ఎల్లమ్మ.
కళ్ళ తిరుగుతున్నదమ్మో ఎల్లమ్మ,
అవురా కలదిరుగుతున్నదమ్మా ఎల్లమ్మ.
తల తిరుగుతున్నదమ్మా ఎల్లమ్మ.
అయ్యా అడవిల్ల రేణుక ఎల్లమ్మో,
ఆడవిల్ల రేణుక ఎల్లమ్మ,
అడవిల్ల రేణుక ఎల్లమ్మ.
ఆడవిల్ల రేణుక ఎల్లమ్మ.
అయ్యా ఎక్కడెళ్ళిపోతివయ్యా నానాయనో, వస్తుందాను ఎక్కడెళ్ళిపోతా ఉంది నానాయన.
ఇక్కడెళ్ళిపోతే నారాయణ, ఇక్కడెళ్ళిపోతా ఉంది నారాయణ.
అమ్మవారు రేణుకాదేవి ఎల్లమ్మ దానవడి దారి పట్టుకుని అడిలో వెళ్ళిపోతా ఉంది మైరాస రేణుక ఎల్లమ్మ దేవి.
ఆ
అద్దానవడమంత కల తిరగబట్టరా నాయనో నాయనా నాయనా.
ఏ
అద్దానవడమంత కల తిరుగుతుంది అడవిల్ల రేణుక ఎల్లమ్మ దేవి.
ఏ
మరి కల తిరుగుతుంది అమ్మవారు అడవిల్ల రేణుక ఎల్లమ్మ దేవి.
ఆ
కల తిరుగుతుండగా అద్దానవడి లోపల రేణుకాదేవి ఎల్లమ్మ ఏమి కళ్ళవార చూసింది.
ఏ
మరి విత్తు చిన్నది వృక్షం పెద్దది దయగల్లది కాంచాల మరి కాంచాల మరి కింద ఏడు కోవుల కన్నకోల పుట్ట ఉన్నది.
ఆ
పుట్టని కళ్ళ చూడబట్టే
ఏ
పుట్ట మీద మునిరాజులు కళ్ళవార చూసింది ఎల్లమ్మ.
ఆ.
పుట్ట మీద మునిరాజు కళ్ళవార చూసింది.